Global star Ram Charan, sensational director Shankar combination లో రూపొందిన pan India movie Game Changer. ఈ Cinema గురించి ఓ ఇంట్రెస్టింగ్ వార్త బయటకు వచ్చింది. ఇంతకీ విషయం ఏంటంటే, కొత్త టెక్నాలజీగా మొదలై విప్లవంగా మారుతున్న ఏఐ సాంకేతికత భవిష్యత్తులో ఎన్ని పుంతలు తొక్కుతుందో కానీ ప్రాథమిక దశలో ఇది చేస్తున్న అద్భుతాలు చూసి ఒక పక్క ఆనందం, మరో పక్క ఆందోళన వ్యక్తమవుతున్నాయి. నిన్నటికి నిన్న స్క్వీడ్ గేమ్ లో మన హీరోలు నటిస్తే ఎలా ఉంటుందనే ఊహతో ఒక ఔత్సాహికుడు చేసిన ఏఐ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. నిజ జీవితంలో చూసే అవకాశమే లేని కాంబోలు దాంట్లో రియల్ గా అనిపించాయి. ఇది వీటికే పరిమితం కావడం లేదు, సంగీతంలోనూ అడుగుపెట్టింది. ఇటీవలే తమన్ ఏఐ గురించి ఒక ఆసక్తికరమైన సంఘటన వివరించాడు. గేమ్ చేంజర్ లో తొలుత అనధికారంగా లీకై విమర్శలకు గురైన మొదటి పాట జరగండి జరగండి ఆడియో క్వాలిటీ సరిగా లేకపోవడం వల్ల దాని మీద నెగిటివ్ కామెంట్స్ చాలా వచ్చాయి. అయితే మొదటగా దీన్ని హైదరాబాద్ కు చెందిన హనుమాన్ అనే గాయకుడితో పాడించారు. బాద్షాలో బంతిపూల జానకి సాంగ్ ని రిఫరెన్స్ గా తీసుకొని జరగండి జరగండి పాటకు దలేర్ మెహందీ పాడినట్టుగా ఏఐ టెక్నాలజీ వాడి రీక్రియేట్ చేశారు. దీంతో ఆయనే నిజంగా పాడారనే అనుభూతి కలిగింది. అఫ్ కోర్స్ ఇవన్నీ అనుమతులు గట్రా తీసుకునే చేస్తారు కాబట్టి నో ప్రాబ్లం. ఇంతకు ముందు ఏఆర్ రెహమాన్ ఈ ప్రయోగం చేశారు. ఏది ఎలా ఉన్నా గేమ్ చేంజర్ మెయిన్ హైలైట్స్ లో జరగండి పాట ప్రధానంగా ఉంటుందని ఎస్జే సూర్యతో సహా టీంలో పలువురు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం. తమన్ కూడా దీని గురించి మామూలు ఎలివేషన్ ఇవ్వడం లేదు. ఖరీదైన సెట్లలో ప్రభుదేవా కొరియోగ్రఫీకి రామ్ చరణ్, కియారా అద్వానీలు కలిసి చేసిన డాన్స్ థియేటర్లను ఊపేస్తాయని నమ్మకంగా చెబుతున్నారు. ఇంకో 2 రోజుల్లో ఇందులో ఏ మేరకు నిజముందో తెలిసిపోతుంది. సంక్రాంతికి మొదటగా వస్తున్న సినిమాగా గేమ్ చేంజర్ మీద ఇటు ప్రేక్షకులు అటు ఇండస్ట్రీ వర్గాలు ఫలితం పట్ల చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.